గుడ్ మార్నింగ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు అయితే ఇంకో ముగ్గుతో నేను స్టార్ట్ చేశాను. శనగల ప్రసాదం అయితే వేపేసుకున్నాను అనమాట. శనగలు ప్రసాదాలు అయితే కొన్ని కొన్ని అనుకున్నాను. ఫస్ట్ అయితే శనగలు ఉడికించేసాను అనమాట. అవి తాలింపు వేసి పక్కన పెట్టేసాను. ఇంకా ఇవి ఇవైతే మోదుగుల కోసం ఇదైతే సిద్ధం చేస్తున్నాను. కొబ్బరి బెల్లం కలిపి డ్రై ఫ్రూట్స్ కూడా అందులోనే వేసేసాను అనమాట. ఇంకా తర్వాత బియ్యం అయితే రాత్రి నానబెట్టాను ఆరది చేయడానికి. నానబెట్టి వాటిని కాసేపు ఫ్యాన్ కింద ఆరనిచ్చిన తర్వాత అప్పుడు మిక్సీ చేసుకోవాలన్నమాట. అంతలోపు అవి ఆరేలోపు పులిహోర కలిపేద్దామని ఫాస్ట్ ఫాస్ట్ అయితే కలిపేస్తున్నాను. మా పిల్లలు అయితే పడుకున్నారు, లేవకముందే కలిపేస్తే అంత పని అయిపోతే బాగుంటుంది. లేస్తే మాత్రం అస్సలు ఏ పని చేయలేదు అనమాట. ఇంకా చడి బియ్యం అయితే చేసేసుకున్నాము. చూసారా, పిండి జల్లించిన తర్వాత ఇలా ఉండాలన్నమాట. ఉండగట్టాలి మనం గట్టిగా నొక్కితే దాన్నే తడిపిండి అంటారు. దాంతో సలివిడి చేసుకోవచ్చు, అరిసెలు చేసుకోవచ్చు. నేనైతే ఆరది చేస్తున్నాను అనమాట. ఇది ఆరదికి చూసారా, అందులో తాలింపులు కూడా వేసాను. మంచిగా అరిటాకు తీసుకొని కొద్దిగా నెయ్యి రాసి, సో వినాయకుడికి ఎంతో ఇష్టమైనవి ఇవైతే కుడుములు, తర్వాత మోదుగులు, కజ్జికాయలు, పూర్ణం కుడుములు, బూరెల కుడుములు. తర్వాత ఇవన్నిటికన్నా ఏ లోపల ఏది స్టఫింగ్ పెట్టకుండా ఓన్లీ ఉట్టి పిండి ఉంటుంది కదా, ఆ పిండితో చేసినవి వినాయకుడికి అయితే చాలా ఇష్టం అండి. ఇంకా ఆ తర్వాత అయితే వినాయకుడి దగ్గర అంతా డెకరేషన్ అయితే నేను స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. నాకు ఏ శుభకార్యమైనా అరిటాకులు పెడితే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. మంచి ట్రెడిషనల్ ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. మీరు వరలక్ష్మి వ్రతం దాన్ని కూడా చూసే ఉంటారు. నీట్గా అయితే అరిటాకులు పెట్టేసి ఇంకా అటు ఇటు కట్టేసాను. చిన్న చెట్లు లాంటివి దొరికితే బాగా అనిపించింది అనమాట. ఇంకా అరిటాకులు పత్రి అన్నీ ఒక్కొక్కటి పక్కన అయితే అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా దీనికి ఏంటి అరిటాకులు, మామిడాకులు, తర్వాత ఇంకా నేను నాకు దొరికినవి అయితే తెచ్చాను. రావి ఆకులు, మారేడు, ఇవన్నీ ఆకులు అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. అవన్నీ అయితే వినాయకుడికి అటు ఇటు పెట్టేస్తున్నాను. మామిడాకులు కింద పెడితే బాగాలేదని ఆ పైన అలా పెట్టాను అనమాట. వెనకైతే స్టూల్ సపోర్ట్ పెట్టి ఈ పత్రి అన్నీ సమర్పించాను అనమాట. వినాయకుడికి ఎంతో శుభ శుభప్రదంగా తనకి ఇష్టమైనవి పత్రితోనే కదండి మనం పూజిస్తాము. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ తెచ్చాను. గన్నేరు పువ్వు ఆకు నుంచి అన్నీ, ఇంకా రావి, మారేడు, వెలక్కాయలు అయితే చిన్న సైజులో రెండు దొరికాయి. మన ఊర్లలో అయితే దొరుకుతాయండి. ఇక్కడ ఢిల్లీలో ఉంటున్నాం కదా మేము, కొంచెం వెతికి తేవడం కూడా కష్టమైంది. ఏదో విధంగా మా ఆయన అయితే తెచ్చాడు. చిన్న చిన్న సైజు అయితే రెండు దొరికాయంట. ఇంకా అన్నీ ఇది రావి ఆకులు తర్వాత ఇవన్నీ పెడతారని నేను కనుక్కొని అయితే తెచ్చాను అనమాట. తర్వాత మొక్కజొన్న కూడా ఇష్టం కదండి వినాయకుడికి, ఇంకా అవి కూడా సమర్పించేసాను అనమాట. ఇంకా అన్నీ అరేంజ్ చేసేసుకున్న తర్వాత ప్రసాదాలు ఒకసారి అయితే వెళ్ళి చూశాను అనమాట. ఇంకా పళ్ళు, యాపిల్స్, బత్తాయి, తర్వాత జాంపళ్ళు రెండు పెట్టేశాను అనమాట. అదే అరటిపళ్ళు మర్చిపోయాను, తర్వాత పూజ అప్పుడు పెట్టాను అనమాట. కొబ్బరికాయలు అయితే రెండు తెచ్చాము. తర్వాత అయితే ఇంకా ప్రసాదాలకు అన్నీ పెట్టడానికి అయితే రెడీ చేశాను. అంతలో పూలదండ అయితే వేసాను. వేసేసి ఇంకా అది నేను చిన్నది తెచ్చుకున్నాను కదా, మాల అయితే చాలా పెద్దగా అయిపోయింది, దాన్ని డబల్ చేసి అయితే వేసాను. చాలా నిండుగా కనిపిస్తుంది అసలు. ఇంకా పెద్ద అరిటాకు ఒకటి తెచ్చేసాను, ఆరతి ముందు పెట్టాను అనమాట. కంపల్సరీ కదా ఆరతి అయితే. ఆరతి అయిపోయిన తర్వాత చిన్నవాళ్ళు పులిహోర అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఈ మోదుగులో ప్రసాదం అయితే తీసుకొచ్చేసి నేనైతే ఒక ఐదు ఐదు అయితే చేశాను. ఐదు ఐదు అయితే ఇంకా వినాయకుడి ముందు అయితే పెట్టేశాను అనమాట. మనం దేవుడికి ఏ ప్రసాదమైనా అరిటాకులో పెడితే భలే సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుందండి అసలు. ఇంకా ప్రసాదాలు అన్నీ పెట్టేసి ఇంకా మా హస్బెండ్ డ్యూటీలో ఉన్నారు, తనకైతే ఫోన్ చేశాను అనమాట. అన్నీ రెడీగా ఉన్నాయి, మీరు వచ్చేస్తే పూజ చేసేసుకుందాం అని చెప్పేసి పిలిచాను. అసలు నేనే షాక్ అయిపోయాను. మా సార్ అయితే అసలు ఎంత బాగా చదివారో మా వ్రతకల్పం మొత్తము, ఆ కథ అన్నీ తనే చదివారు. నాకైతే గుళ్ళో చేస్తున్నంత ఫీలింగ్ వచ్చింది. ఇంకా చిన్నగా పసుపు వినాయకుడు అయితే తయారు చేసేసుకొని బియ్యం మీద పెట్టేసి గరిక వినాయక వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరికలో అయితే ఆ బియ్యంలో గరిక పెట్టేసి వినాయకుడు అక్కడ పెట్టేసి ఇంకా అందులో అయితే అన్నీ వేసేసాను అనమాట. అంటే కుంకుమ బొట్టు పెట్టేసి అక్షింతలు వేసేసాను. ఇంకా గరిక అయితే సమర్పించేసాను వినాయకుడికి. ఇంకా దీపారాధనకి దీపాలు అయితే వెలిగించడానికి అయితే దీపాలు పెట్టేశాను. మా సార్ వచ్చేసరికి దీపాలు వెలిగించేసి ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసి ఉంచుతామని. మీకు కలిగినంత పూజలో మాత్రం మీకు ఏది కలిగితే మీకు ఎంతలో చేయాలనుకుంటే అంతలో అయితే చేయండి. పూజ చేస్తున్నప్పుడు పది మంది పది రకాలుగా చెప్తారు, మనం అనుమానాలు ఏవి పెట్టుకోకుండా మనము మనసు తృప్తిగా సంతృప్తిగా మనము నిర్మలమైన మనసుతో ఏది చేసినా దేవుడైతే సంతోషిస్తాడు. అలా చేయాల్సిందే, ఇలా చేయాల్సిందే, అది కంపల్సరీ ఉండాలి, నాకు అవ్వలేదు, నాకు అది దొరకలేదు, అలా మాత్రం ఆలోచించకండి. ఎప్పుడు మనం సంపూర్ణమైన పరిపూర్ణమైన మనసుతో ఏది ఇచ్చినా అయితే దేవుడైతే స్వీకరిస్తాడు. మీరు అదే మనసులో పెట్టుకొని మీరు భక్తితో మీరు కావాలని చేసిన తప్పు చేయకుండా తప్పు మాత్రం అది పొరపాటున జరిగితే పర్లేదు, మీరు పాజిటివ్ అయితే తీసుకొని అయితే ముందుకు వెళ్ళిపోండి పూజలు చేసుకుంటూ. ఇంకా నేనైతే దీపారాధన చేసేసిన తర్వాత మా సార్కి అయితే ఫోన్ చేశాను అనమాట. పిల్లలైతే గోల గోల చేసేస్తున్నారండి. ఇది నేను కొత్తది తీసుకున్నాను, చాలా బాగుందన్నమాట. సాంబ్రాణి అనమాట, కప్తో డైరెక్ట్గా వస్తుంది, దానికి మనం ధూప్ స్టిక్ లాగా వెలిగించి పెట్టేయడం అనమాట. అయితే బాగుంది, నాకు నచ్చింది. పండగలప్పటికి బాగుంటుంది అనమాట. వినాయకుడికి మనం ఎన్ని ప్రసాదాలు చేసినా తనకైతే ఈ కుడుములు, ఈ మోదుగులు అంటేనే చాలా ఇష్టం అండి. తెలుసు కదా, వినాయక స్వరూపం కాబట్టి తనకి ఏవైతే ఇష్టమో మనం అవైతే సమర్పించేసుకోవచ్చు. ఇంకా పువ్వులు అన్నీ పెట్టేసి నేను పూజ అయితే చేసేసుకున్నాను. చాలా పొద్దున్న నుంచి అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. అసలు మనం దేవుడి దగ్గర కూర్చొని పని చేస్తుంటే భక్తిలో మనమైతే లీనమైపోతాం అన్నమాట. మనకు తెలియకుండానే జరుగుతుంది. దేవుడి సేవ చేస్తుంటే మనకు టైమే తెలియదు అసలు. ఇంకా అన్నీ మర్చిపోతాం, అవి చేస్తూ చేస్తూ ఉంటాం అన్నమాట. మీరు కూడా ఒకసారి ఏదైనా పూజలోకి దిగండి, మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవుతారు. ఆ పనిలోకి దిగిన తర్వాత అసలు మనకి ఇంకేం గుర్తురాదు, కంప్లీట్గా అందులో ఇన్వాల్వ్ అయితే అయిపోతాం అన్నమాట. ఇంకా గణనాథుడికి పూజ చేసుకొని, గణనాథుడు ఏకదంత ఆవిర్భావం ఎలా జరిగింది, పుట్టుక, గణనాథుడు పుట్టుక దగ్గర నుంచి తర్వాత చంద్రుడిని ఎందుకు చూడకూడదు చూస్తుంది, అవన్నీ ఇంకా పరిహారాలు అవన్నీ చదువుకుంటూ అయితే మేమైతే పూజ చేసుకున్నాము. అసలు బాగా అనిపించింది ఈరోజు పూజ అయితే చాలా బాగా జరిగింది. నేను మా సార్ది అయితే మా సార్ పూజ చేస్తున్నప్పుడు ఒక క్లిప్ అయితే పెడతాను, మీరు కూడా చూసి చెప్పండి ఎలా చేశారో, ఎలా చదివారో అన్నీ. నాకైతే నేను సర్ప్రైజ్ అయ్యాను అనమాట, బాగా అనిపించింది అనమాట. నాకు గుళ్ళో పూజ చేస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకా మా సార్ అయితే వచ్చేసి కొంచెం ఫ్రెష్ అయ్యి రెడీ అవుతున్నారు. అంటే పొద్దున్న తలస్నానం చేసి వెళ్ళారు, వర్క్ అక్కడ వర్క్లో ఉంటారు కదా, అందుకని మళ్ళీ వచ్చి కొంచెం ఫ్రెష్ అవుతున్నారు అనమాట. డైరెక్ట్గా ఉండలేరు, వచ్చి కూర్చోలేరు అనమాట, బాగా అనిపించదు కదా, అందుకని ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా నేను జంజం వేయడం అయితే మర్చిపోయాను. తర్వాత జంజం అయితే తయారు చేస్తున్నాను. వినాయకుడికి జంజం అయితే వేస్తాం మేము. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు, ఎవరు ఆనవాయితీ తగ్గట్టు వాళ్ళు. కొంతమంది కలశం పెడతారు, మేమైతే కలశం పెట్టామన్నమాట ఇప్పుడు. ఇంకా జంజం అయితే వేసేసాను అనమాట. జంజం వేసేసాను, మంచిగా పిల్లల్ని రెడీ చేసేసాను. ఈ లోపు మా హస్బెండ్ వచ్చేలోపు పిల్లల్ని రెడీ చేసి మా బాబుకి చెప్పాను, నీ బుక్స్ అన్ని తెచ్చుకో దేవుడి దగ్గర పెట్టని. ఇంకా పెట్టేసి చూసారా, వాడే పూజ చేసేసుకుంటున్నాడు అక్కడ పెట్టేసి. బాగా పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా అయితే కూర్చున్నారు.
విశ్వేశ్వరాయ నమః. ఓం పద్మాయ నమ, ఓం దామోదరాయ నమ, ఓం శంకరాయ నమ, ఓం వాసుదేవాయ నమ, ఓం ప్రత్యయ నమ, ఓం అవి రుద్రాయ నమ, ఓం పురుషార్థాయ నమ, అద్రోక్షాయ నమ, ఓం నరసింహాయ నమ, ఓం అచ్యుతాయ నమ, ఓం జనార్దనాయ నమ, ఓం ఉపేంద్రాయ నమ, ఓం హరియాయ నమ, ఓం శ్రీకృష్ణాయ నమః.
ఇంకా సార్ అయితే అన్నీ చదువుతూ ఉన్నారనమాట. బాగా అనిపించింది. ఫస్ట్ శ్లోకం దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. మనం అక్కడ కూర్చొని అలా చేస్తూ ఉంటే చాలండి. అసలు చూడండి మా సార్ ఎంత బాగా చదువుతున్నారు కదా.
వినాయకుని ప్రార్థన. శుక్లాం భరద్రం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
సమక్షద్ర కపిలో గజకర్ణక లంబోదర విక్ష వికటో విఘ్నరంగనాథ ధూమకేతు రుద్రక్షణ పాలచంద్రో గజాన వక్రతుండ శూర్పకర్ణ హురన్వేష్య స్తన పూర్జ షోడజతాయ నామినే యప ప్రటోచ్ఛనందపి విద్యారామి విహాచార్య ప్రవేశ నిర్దేశ తద సమస్రే సర్వకార్యేషు విఘ్న సర్వజమితే అభిప్రత్యదర్శ్యం పూజతే ఈశ్వరస్య సర్వే విఘ్నతే తస్మై గణపతే నమః.
అసలు ఎంత బాగా చదువుతుంది కదా, అందుకే మీకు నా వాయిస్ కాకుండా అదే వినిపిస్తుంది.
ప్రణప్రాణపు వివేని దేవం భగవన్ జోకరశ్రేమ సూర్యం హంచంత మనే మధు మురుడస్తి అమృతం వై ప్రాణ అమృతం మహాప్రా ప్రాణవే యదుస్థాన మహాప్రయత్నం స్వామి సర్వ జగన్నాది యావ యావత్రు కావిత్యం ప్రతిబింబించిన సందిత్యం కురు అవాహిత భ్రవ స్థాపితో భవ సప్రణో భవ వరదో భవ అకుంఠో భవ స్థిరాసనం కురు ప్రశీది ప్రశీది ప్రశీద.
పర్లేదు, సరే.
పూజా విధానం. భవ వించితే ప్రవ విద్వేషం విచక్షణ విఘ్న విఘ్నాదరక భక్షణ విఘ్నరాజ మహాం భజో ఏకదంతం శూరకర్ణం గజవక్తం చతుర్భుజం శకుందవశం దేవం దేవం త్రిదశం వినాయకం ఉత్తమం గణాదిశ్య వృత్తం సంకల్పోతం భక్త ప్రతిష్టం తస్మాధ్యాయ వితిత్యం వినాయకం ధ్యాయే ధర్మం దేవం తప్త కాంచనం చతుర్భుజం మహాకాయం సర్వ సర్వభూరణ భూషితం శ్రీ వరసిద్ధి వినాయకం ధ్యాయమి. శుక్లం ఆత్ర విజ్ఞాని జగదర్శన శుశ్రూషణ నానా రైతరదేశం రత్న సింహాసనం చారు ప్రత్యర్థం పితృగ్రహం శ్రీ వరసిద్ధి విఘ్న ఆసనం సమర్పయామి. శ్రీ శుక్లం గౌరీ ప్రతిం సపరిజ్ఞ గౌరీ మహాదంతం గంధరిక్షం శ్రీ వరసిద్ధి ఆద్యం సమర్పయామి. గజభక్తో నమస్తే సర్వే విద్యావిద్య భక్తం ప్రాగి మహాదంతం గణ గృహాన్ని దిరాదిన శ్రీ వరసిద్ధి వినాయకం పాద్యం సమర్పయామి. శుక్లం అనానాద్యం సర్విజ్ఞం గర్వనిధి పూజిత గృహానాచమం దేవం తబ్ద్యం దత్తం మహాప్రభో శ్రీ వరసిద్ధి వినాయకం ఆచమనం సమర్పయామి. శుక్లం దధిక్షీరసత్యం మధ్యవేస్తున్న సమస్య మధురప్రత్యం గృహవేదం గజభక్త నమస్తే శ్రీ శ్రీ విద్య వినాయక మధుపరిమం సమర్పయామి. శుక్లం స్థానం పంచామృతం గ్రహణ గృహనాయక అనాథ సర్వజ్ఞ గర్వైన పూజిత శ్రీ వరసిద్ధి వినాయక పంచామృతం సమర్పయామి. శుక్లం గంగాని సర్వే భూత అమృత అమృతపాలి స్థానం పురుష భగవతి శ్రీ వరద శ్రోత స్థానం సమర్పయామి. శుక్లం రక్తవ్రజస్యం చారు దేవజ్ఞం చం మంగళం శుభప్రదం గృహోత్తజం లంబోదర హరిత్యం శ్రీ వరసిద్ధం వస్త్రయుగం సమర్పయామి. శుక్లం రాజన బ్రహ్మసూత్రం కాంచన చిత్రకం గృహణే దేవతృజ్ఞ భక్తు వరసిద్ధి వినాయక యజ్ఞపరితం సమర్పయామి. శుక్లం చందనం కర్పూర కర్పూర కమీత్యం విలక్షణం సర్వేస్తే పిత్తద్రం పితృగమృతం శ్రీ వరసిద్ధి వినాయక గంగాధం ధారయామి. శుక్లం అత్యంతాన్ దేవలం దివ్యాన్ శాలియాం సందుత్యం శభ్యం గృహాన పరమానందం కృషభర ప్రత్యేక శ్రీ వరసిద్ధి వినాయక అలంకారం అక్షంతరం సమర్పయామి. శుక్లం సగరసనం పూజాం జంబూదాచ ఏక ఏక విషింతాన్ సుగ్రపుర నమస్తే శ్రీ వరసిద్ధి పూజం పూజామి.
నెయ్యి ఒకసారి
గణేశ పాదం పూజయామి. ఏకదంతాన్యమం గల్పం పూజయామి. సుకమే నమ జన్మం పూజయామి. విజ్ఞాయ నమ జమ్యం పూజయామి. అవయ నమ ఉరుం పూజయామి. హిరంబే నమ కంఠం పూజయామి. లంబోదరమే ఉదరం పూజయామి. జనాయ హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమ కంఠం పూజయామి. స్కంద్రాయ నమ స్కందం పూజయామి. పాసస్తాయ నమ హస్తం పూజయామి. గజవక్రాయ నమ వస్త్రం పూజయామి. విఘ్నో విఘ్నో హంతాయ నమ నేత్రం పూజయామి. శూలకర్యాయ నమ కర్ణం పూజయామి. పాలచంద్రాయ నమ లంబోదరం పూజయామి. సర్వేశ్వరం శ్రేయం పూజయామి. విజ్ఞాన నమ సర్వజ్ఞాని పూజయామి. ఇప్పుడు పత్ర పూజ. పత్రాన్ని పూజయామి. సుపనాయ నమ మాచి పత్రం పూజయామి. గణాయ నమ మాచి గణాయ నమ భావిత్రి పత్రం పూజయామి. ఉపాధ్యాయ నమ బలవేని పత్రం పూజయామి. గజాయ నమ దర్వయ విఘ్నం పూజయామి. హరుసాయ నమ దత్తపత్రం పూజయామి. లంబోదర నమ బదిరీ పత్రం పూజయామి. గృహాయ నమ ఆశ మానవయ పత్రం పూజయామి. గజకర్ణాయ నమ తులసి పత్రం పూజయామి. ఏకదంతాయ నమ చాక్ని పత్రం పూజయామి. వికటాయ నమ కరిణం పత్రం పూజయామి. భిన్నదంతాయ నమ విఘ్నకాంతాయ పూజయామి. వటే నమ దామిని పత్రం పూజయామి. సర్వవిజ్ఞాన దేవతాయ పత్రం పాలచంద్రాయ నమ మకరవత్రేణ పూజాం. హేరసమయ నమ సింధు వలయన పూజామి. సూర్యకణాయ నమ జాజిత్ర పత్రం పూజయామి. సూర్యగ్రహాయ నమ గణికత్ర పూజయామి. ఆవి వస్త్రాయ నమ శమి విక్రయం పూజయామి. వినాయక హస్త తత్పత్ర పత్రాయ నమ సూర్య శవేత్య నమ అర్జున పత్రయం పూజయామి. పిలహాయ నమ అర్కణ పత్రం పూజయామి. శ్రీ గణేశ్వర నమ ఏక వింతేశ పత్రం పూజయామి. అయ నమ దుర్విజ్ఞాన పూజామి. ఓం వినాయకాయ నమ దుర్విజ్ఞాన పూజామి. ఓం ఈశ్వ ఈశ్పుత్రాయ నమ దుర్విజ్ఞాన పూజామి. సర్వసిద్ధి వినాయక నమ దుర్విజ్ఞాన పూజామి. ఏకదంతాయ నమ దుర్విజ్ఞాన పూజామి. ఇష్టవృత్యాయ దుర్విజ్ఞాన పూజామి. మాష మాష కవాయ నమ దుర్విజ్ఞాన పూజామి. ఓం కుమార్ గురువే నమ దుర్విజ్ఞాన పూజామి. శుక్లం గణపతి నమస్తే ఉమాపుత్రానాయశ వినాయక చేతన సర్వ విజ్ఞాన నమ ఏకదంతాయ వదం తథ మాష గణేశ కుమార గువే తభ్యం హర్ప్యం సమర్ప్యం. శ్రీ వరసిద్ధాయ నమక మంత్రం పుష్పం సమర్పయామి. శుక్లం ప్రదక్షిణం కరిష్యే ప్రత్యం మోదిప్రియ నమస్తే విజ్ఞానిక నమస్తే విజ్ఞానాశక శ్రీ వరసిద్ధాయ నమ ఆత్మ ప్రదక్షిణ నమస్ సంతర్కం సమర్పయామి. శుక్లం నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్గకి చెంగుల ఉత్తేరిని వేబరుచి వేడబెట్టి పూజించి పర్వాగం దేవ గణపతికి జయమంగళం నిత్య శుభమంగళం స్థిరస్థిరం బాధపడి చరిత్ర నవీనంది కోశ పూజ గమనించి జాగరించి చేసించి నోకరస్యమును పర్వగం దేవతా గణపతికి నిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఓ భుజగణపతయ్య నీ పంట నేనయ్య ఉండ్రాల మీదకి దండ పంపు కమ్మని నేను కడుపు నింపు బజ్జుగం వేరుపుడు దోచిన జయమంగళం నిత్య శుభమంగళం. పువ్వులు నేను గోలు పురుషుని పుష్పాలు నిన్ను నేను గోలు ఎప్పుడు నేను గోలు ఏకచిత్తం సర్వదే దేవత నింపుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమును ఎల్ల గజవన జాగనే తొండపు బలుపు కంపించను మాసికం పరిగణించను పైబిడకు దేవ గణపతి ఇప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. మంగళం మంగళం మాతేజనకం మంగళం సర్వే జంతు మంగళం ముల్లోక మహిత సంచారకుడు మంగళం దేవ గణపతి ఇప్పుడు జయమంగళం నిత్యం శుభమంగళం.
ఈరోజు మా ఇంటి వినాయక చవితి అయితే ఇలా జరిగిందండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్. మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు.